రైట్ అండి.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారి అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత పార్లమెంటు స్థాయిలో ఒక ఉత్సాహవంతమైన వాతావరణం ప్రజల్లో కనిపిస్తున్నది. మరీ ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ఒక పక్క ముఖ్యమంత్రి కూతురు, మరో పక్క ఇప్పుడున్నటువంటి అరవింద్ ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ప్రజా సమస్యలకు గాలి కొదిలేసినటువంటి పరిస్థితి. ఈ ప్రజలు ఆలోచన చేస్తున్నారు. పది సంవత్సరాలుగా అనుభవం లేని వారికి అధికారం కట్టబెట్టడం ద్వారా ఈ పార్లమెంటు యొక్క స్థితిగతులు పూర్తిగా విచ్ఛిన్నమైనవి. ఒక పక్క గతంలో మనకంటే వెనుకబాటుతనంలో ఉన్నటువంటి కరీంనగర్ అసలు ప్రాంతము అభివృద్ధి చెందితే ఈరోజు ఈ పది సంవత్సరాల కాలంలో మన నిజామాబాద్ పార్లమెంటు పూర్తిగా వెనుకబాటుతనానికి కేవలం ఇద్దరే ఇద్దరు కారణం. అది ఒకటి కల్వకుంట్ల కవిత గారు, రెండవదేమో ధర్మపురి అరవింద్ గారు. వీరిద్దరి నిర్లక్ష్యం మూలంగా డెవలప్మెంట్ కావాల్సినటువంటి ఈ నియోజకవర్గం పూర్తిగా నిర్లక్ష్యానికి గురి కావడం జరిగింది. వీరిద్దరు కూడా ఎవరికి వారు కేవలం ఒకరేమో ప్రచారాల కోసం, మరి ఇంకొకరేమో వ్యాపారాల కోసం తప్ప ఈ ఈ ప్రజల యొక్క సమస్యల పైన, ప్రజల యొక్క అవసరాల పైన ఏ రోజు ఆలోచించినటువంటి పాపాన పోలేదు. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి వంద రోజుల కాలంలో గణనీయమైన మార్పులకు శ్రీకారం చుట్టింది. అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కానీ, ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానీ, అంతేకాకుండా పది లక్షల లోపు ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వారికి ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ద్వారా హాస్పిటల్ సౌకర్యాలు కానీ, అంతేకాకుండా నిరుపేదలైన ప్రజలకు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి మనం ఇళ్ల నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు చెల్లించడం కానీ, ఈ విధంగా మనము ప్రణాళికబద్ధంగా అభివృద్ధి వైపు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా ఇబ్బడి ముబ్బడిగా పెరిగినటువంటి కరెంటు బిల్లులను సామాన్యుడిపై భారం పడకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికి కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును అందించే కార్యక్రమాన్ని మనం తీసుకున్నాం. అయితే ఇందులో కొంత స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి కొంతమందికి మాకు రాలేవు అనుకునే ఒక కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని కూడా త్వరలో ఎలక్షన్ల తర్వాత ప్రతి ఒక్కరికి ఐదు వందల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, అంతేకాకుండా వ్యవస్థను పసుపు బోర్డు అనేది మీద మీద జీవో ఇచ్చేటప్పుడు ఆ పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేస్తాం, దాని విధి విధానాలు ఏంది, దాన్ని ఎవరు ఆపరేట్ చేస్తారు అనేది కొన్ని దాంట్లో స్పష్టంగా చెప్పిన తర్వాతనే జీవోలు ఇష్యూ అవుతాయి. కానీ ఈరోజు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామనే జీవో నేను అడుగుతున్న అరవింద్ గారిని నేరుగా, ఈ పసుపు బోర్డు అనేది నిజామాబాద్లో ఏర్పాటు చేస్తారా లేకుంటే గుజరాత్లోనే అహ్మదాబాద్లో ఏర్పాటు చేస్తున్నారని చెప్పాల్సిన బాధ్యత అరవింద్ పైన ఉన్నది. కేవలం అరవింద్ యొక్క నిర్లక్ష్యం వల్ల, అరవింద్ యొక్క ఆకతాయితనాల వల్ల ఈరోజు పార్లమెంటు మొత్తం కూడా వెనుకబాటు తరని కారణమైంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో అరవింద్ యొక్క ఓటమి, కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం రెండు జరిగి తీరుతాయి. అరవింద్ యొక్క అనాలోచిత నిర్ణయాల వల్ల, ఆయన అవగాహన రాహిత్యం వల్ల ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా పట్టించుకోలేనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. ఖచ్చితంగా ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఆలోచించండి, స్పష్టమైన తీర్పిచ్చే విధంగా చేతి గుర్తుకు వేటేసి అనుభవజ్ఞుడైనటువంటి జీవన్ రెడ్డి గెలుపు కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా ఆ భీమగల్ నుండి అప్పీల్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.